నమస్కారం, welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇది వచ్చేసి 8 ఎకరాల మామిడి తోట, లేదోట అండి. చూడండి, ఇది లేదోట. ఇది వచ్చేసి కందులపాడు అడ్డు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. డొంక రోడ్డు ఫేసింగ్ ఒక 6 కిలోమీటర్ ఉంటుందండి. తార్ రోడ్ నుంచి డొంక రోడ్డు ఫేసింగ్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చాలా బాగుంటుంది రోడ్. డొంక రోడ్డు కూడా 40 ఫీట్ దాకా ఉందండి. ఇది వచ్చేసి తోట అన్ని రకాల చెట్లు ఉన్నాయి, రసాలు ఉన్నాయి, కలెక్టర్ చెట్లు ఉన్నాయి, బంగినపల్లి ఉన్నాయి. తర్వాత ఈ నేరేడు చెట్లు కూడా వేశారు వీళ్ళు, కనిపిస్తుంది కదా. ఈ నేరేడు చెట్లు ఒక లైన్ లైన్ వేశారు నేరేడు చెట్లు. సాయిల్ అయితే సూపర్ ఉందండి, రెడ్ సాయిల్. దీంట్లో బోర్ ఉంది. చాలా చక్కగా వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
పైప్ వేసారండి అది కూడా.
డ్రిప్ ఇరిగేషన్ కూడా ఉంది చూడండి, ఇదిగో డ్రిప్ ఇరిగేషన్ ఉంది. ప్రతి చెట్టుకి వాటర్ వెళ్తూ ఉంటుంది అనమాట. మనం ఆన్ చేసి ఉంటే సరిపోతుంది. చూశారుగా కాపు కూడా. అదిగో ఇవన్నీ కలెక్టర్ చెట్లు, అవి రసాలు. చుట్టూ మళ్ళీ ఫెన్సింగ్ వేసిందండి. ఇదిగోండి ఫెన్సింగ్. ఓకే, ఈ తోట అయితే ఈ చుట్టూతో మామిడి తోటలే ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఈ మామిడి తోట మొత్తం 8 ఎకరాలు అనమాట. ప్రైస్ వచ్చేసి ఎకరం 65 లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ మాట్లాడుకోవచ్చు, కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. 65 లక్షలు అట్లా చెప్పారు కనుక ఒక 1-2 లక్షల వరకు తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. పూర్తి వివరాల కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న మా నంబర్కి సంప్రదించండి. పూర్తి వివరాలు మేము తెలియజేస్తాం. Thank you very much.